10 ఏళ్లుగా భిక్షాటన చేస్తూ కనిపించిన ఒక వృద్ధుడి దగ్గర ఏకంగా లక్షలాది రూపాయల సంపద బయటపడింది. హర్యానాలోని అంబాలలో వెలుగు చూసిన ఈ ఉదంతం అందరినీ విస్తుగొలుపుతుంది. చిరిగిన చొక్కా, మాసిన బట్టలతో దీనంగా కనిపించే ఆ యాచకుడి పెట్టెలో నోట్ల కట్టలు, బ్యాంకు ఖాతాలో లక్షల రూపాయలు ఉండడం స్థానికులను ఆశ్చర్యపరిచింది. వివరాలకు వెళ్తే అంబాలా రైల్వే స్టేషన్ రోడ్డులోని హనుమాన్ ఆలయం వద్ద లేఖరాజ్ అంటే అందరికీ సుపరిచితమే. పాత 3 చక్రాల సైకిల్, మాసిన బట్టలు, నీరసించిన ముఖంతో గత 10 ఏళ్లుగా అక్కడే కనిపిస్తూ భక్తులు ఇచ్చే చిల్లరతో కాలం వెలదీసేవాడు. తన సైకిల్ వెనుక ఎప్పుడూ ఒక పాత ఇనుప ట్రంక్ పెట్టెను కట్టేసుకొని తిరిగేవాడు. కొన్ని రోజులుగా లేఖరాజ్ అనారోగ్యంతో బాధపడుతున్నాడు. ఈ సంగతి తెలిసి వందే మాతరం దళ్ అనే సేవా సంస్థ ప్రతినిధులు ఈ నెల 9న లేఖరాజ్ను స్థానిక ఆసుపత్రిలో చేర్పించారు. దురదృష్టవశాత్తు 3 రోజుల చికిత్స తర్వాత లేఖరాజు మరణించారు. దిక్కులేని వృద్ధుడికి ఆ సంస్థ సభ్యులే అంత్యక్రియలు నిర్వహించారు. పెట్టెలో బయటపడ్డ నోట్ల కట్టలు. లేఖరాజ్ మరణానంతరం పోలీసులు అతడి సామాన్లను తనిఖీ చేయగా పాత ఇనుప పెట్టెలో 50,000 రూపాయల విలువైన 500 నోట్ల కట్ట, మరో 16,120 రూపాయల నగదు విడిగా దొరికింది. అంతేకాదు, అదే పెట్టెలో ఉన్న బ్యాంక్ పాస్బుక్లో 3,32,000 బ్యాలెన్స్ ఉంది. ఒక సాధారణ యాచకుడిగా కనిపించిన లేఖరాజ్ వద్ద దాదాపు 4 లక్షల రూపాయల నిధి ఉంది. తను యాచించగా వచ్చిన ప్రతి పైసాను వృధా చేయకుండా ఇలా కూడబెట్టినట్టు అర్థమవుతుంది. ప్రస్తుతం ఈ డబ్బును ఏం చేయాలనే అంశంపై అధికారులు చర్చిస్తా ఉన్నారు.